Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
విజయవాడలోని యాభై నాలుగవ డివిజన్లో గురువారం ఉదయం పర్యటించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు సవితమ్మ గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గాంధీ బొమ్మ సెంటర్లో నీట మునిగిన ఉర్దూ ప్రాథమిక పాఠశాలను శుభ్రం చేసే పనుల పరిశీలన, స్కూల్ను నీటితో శుభ్రం చేసిన మంత్రులు. ఈఫెన్వారి వీధిలో పారిశుద్ధ్య పనులు పర్యవేక్షించిన మంత్రులు. కాలువల్లో మురుగు, రోడ్లపై చెత్త తొలగించాలని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను ఆదేశించిన మంత్రులు. బ్లీచింగ్ చల్లాలని, ఫాగింగ్ నిర్వహించాలని స్పష్టం చేసిన మంత్రులు. నగరంలో పదివేల మందితో పారిశుద్ధ్య పనులు నిర్వహిస్తున్నామన్న మంత్రులు.
చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి మీకు అన్ని సేవా కార్యక్రమాలు అన్ని వచ్చాయా మీకు? భోజనాలు, టిఫిన్లు, మందులు, ఇప్పుడు క్లీన్ కూడా చేపిస్తున్నాము. అన్ని అయిపోతాయి. అన్ని చూస్తున్నారు బాబు గారు, అన్ని తెలుసు. అన్ని చేస్తామమ్మా, అన్ని చేస్తాం. అందరికి పంపించారు చంద్రబాబు నాయుడు గారు, అందరికి ఇమ్మని చెప్పారు. జాగ్రత్త, ఇది ఇంట్లో ఇద్దరికి అవుతుంది, ఇద్దరు వాడుకోవచ్చు, మీకేం కాదు. మేడం అటు వెళ్ళలేదు, మళ్ళీ వెళ్ళే వెళ్ళాలి దిగి కూడా
సార్, కొంచెం జరగాలి మీరు.